కేంద్ర కమిటీ నాయకులు, TUCI All India General Secretary Comrade Sanjay Singh గారు నిన్న రాత్రి బాంబేలో తీవ్రమైన క్యాన్సర్ బాధతో పోరాడుతూ చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మశాంతి కావాలని, ఆయన ఏ ఆశయం కోసమైతే ఈ దోపిడి సమాజం పోయి పేదలకు రాజ్యం రావాలని కోరుకున్నాడు, పేదలకు కల సాకారం కావాలని కోరుకున్నాడు, పేదలకు కనీసం మూడు పూటల తిండి కావాలని కోరుకున్నాడు, కనీస వేతనం 26,000 కార్మికులకు చెందాలని కోరుకున్నాడు. అలాంటి వ్యక్తి క్యాన్సర్ తోటి చనిపోవడము కార్మిక లోకానికి తీవ్రమైన నష్టం కలిగిస్తుందని చెప్పేసి, టీయూసీఐకి చాలా నష్టం జరుగుతుంది, ఆ నష్టాన్ని ఎవరు పూడ్చలేరని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే సంజయ్ సింగ్ గారు అడ్వకేటు, ఆయన భార్య వాస్తవంగా లండన్, ఆమె జర్నలిస్ట్ చేస్తూ ఉంటే ఆ బొంబాయి నగరంలో జర్నలిజం ఈయన లా చేసేటప్పుడు కూడా ఇద్దరు సంసార జీవితాన్ని వివాహం చేసుకొని నేటి వరకు కొనసాగుతూ ఉన్నారు. దేశం కోసం, అలాగే ఈ స్వాతంత్రం కోసం, అలాగే నూతన ఈ దోపిడీ వ్యవస్థ పోయి పేదల రాజ్యం రావాలని చెప్పేసి కూడా ఎలాంటి సంకుచిత్వం, మనస్తత్వం లేకుండా వాళ్ళు పిల్లలను కూడా కనకుండా ఇప్పటిదాకా త్యాగం చేశారు. వాళ్ళు మామూలు త్యాగమూర్తులు కాదు, చాలా గొప్ప త్యాగమూర్తులు. పిల్లలు కనకుండా నేటి వరకు విప్లవ జీవితం కొనసాగించారు. బొంబాయి హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ కార్మికులను పనుల నుంచి, పరిశ్రమల నుంచి తీసేసి లాకౌట్లు చేస్తే కూడా కార్మికులకు నష్టపరిహారం ఇచ్చి కార్మికులకు పని కల్పించిండు, కార్మికులకు వేతనం కల్పించిండు, కార్మికులకు PF ఇప్పించిండు, ES ఇప్పించిండు, బోనస్ ఇప్పించిండు, సర్వీస్ ఇప్పించిండు. ఇలా అనేక రకాలుగా మేనేజ్ చేసిండు, అనేక రకాలుగా పోరాటాలు చేసిండు. నిజంగా మన రామన్న అన్నట్టు 2023 మార్చి మన నాలుగు పార్టీల విలీనానికి కూడా చాలా మార్గదర్శకంగా వ్యవహరించి ఖమ్మం సభకు మీరందరూ వచ్చారు. ఆ ఖమ్మం సభలో కూడా బ్రహ్మాండమైనటువంటి ఉపన్యాసం ఇచ్చిండు. పేదల ప్రజలు అసలు ఈ దేశం దోపిడీ సమాజం, ఈ దోపిడీ సమాజం సంపూర్ణంగా నాశనం కావాలని చెప్పేసి దోపిడీ లేని సమాజం కోసం అందరూ పోరాడాలని, ఈ సమాజం కోసం మనం అందరం అహర్నిశలు కృషి చేయాలని చెప్పేసినటువంటి తరుణంలో ఆయన మరణించడం చాలా బాధాకర విషయం. కాబట్టి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయనకు విప్లవ జోహార్లు తెలియజేస్తున్నారు. కామ్రేడ్ సింఘ్వి ఆశయాలు కొనసాగిస్తామని చెప్పేసి శపథం చేస్తున్నారు. TUCI, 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 CI.